అనేక కారణాల వలన కొంతకాలం పూజ చేసిన తర్వాత దేవుడి ఫోటోలు పాడవుతాయి. చెదపట్టడం లేదా విరగటం ఏమైనా జరుగుతాయి. అలాంటి వాటిని కొందరు తీసుకువెళ్ళి గుడి దగ్గర వదిలేస్తారు. అంటే మనం చేయలేని పనిని ఇంకొకరి మీద వదిలేయటం అన్నమాట. అలా చేయకూడదు. మన జాతి జెండా పాడైనా కూడా ఎంతో మర్యాదగా సెల్యూట్ చేసి తర్వాత కాల్చేస్తాం గాని దానిని ఒక పనికిరాని గుడ్డగా వాడం. అలాంటిది దేవుడి పటాలను ఇంకెంత మర్యాదగా చూడాలి. దేవుడు ఫోటోలను తీసుకువెళ్ళి శుభ్రమైన ప్రవహిస్తున్న నీటిలో వదలాలి. ఫ్రేమ్, అద్దం, మేకులు ఇలాంటివి అన్నీ తీసేసి కేవలం దేవుడి కాగితపు ఫోటోని ప్రవహిస్తున్న శుభ్రమైన నీటిలో వెయ్యాలి. ఒకవేళ అలా వీలు కాకపోతే అగ్నికి ఆహుతి చేయాలి. అంతేగాని ఫోటోలను ఎక్కడ పడితే అక్కడ పడేయటం, దేవాలయాలలో వదిలేయటం లాంటివి చేయకూడదు. అంతేకాకుండా ప్రసాదంతో పాటు దేవుడి ఫోటోలను, విగ్రహాలను పంచుతారు. ఎవరైనా దేవుడి ఫోటో తెచ్చిపెట్టమని అడిగితేనే ఇవ్వండి. అంతేగాని ఊరికే ఎవ్వరికీ దేవుడి ఫోటోలను పంచకండి. ఇలా అందరూ తెచ్చి ఇచ్చినవి ఏం చెయ్యాలో తెలియక చాలామంది వాటిని పక్కన పెడతారు. అది మంచిది కాదు. అందుకే అనవసరంగా కొనటం, వాటిని పక్కన పెట్టడం చేయకూడదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.